మర్యాదగా చేతులెత్తి పడుకో. వద్దు, అలాగే నిలబడు. కదిలేవా కాల్చి పారేస్తాను.
సార్ ఏమిటి సార్ ఇది?
పిస్తాల్ పేలిస్తే ప్రాణం పోతుంది. తీ, మర్యాదగా డబ్బు తీ.
సార్ మా నాన్న ఇప్పుడే ఒకటికి వెళ్ళొస్తాను జాగ్రత్త అని చెప్పి వెళ్ళాడు సార్. సార్ నాకు అమ్మలేదు సార్. మా పిన్ని నన్ను ఉత్తి పుణ్యానికే కొడుతుంది సార్. నేనుండగా దొంగలు పడ్డారని తెలిస్తే నన్ను చంపేసింది సార్. సార్ కావాలంటే మా నాన్న వచ్చాక దోచుకోండి సార్. సార్ మా పిన్ని నన్ను చంపేస్తుంది సార్. దండం పెడతాను, కనికరించండి సార్.
వస్తా
సార్ నేను కొట్లో ఉన్నప్పుడు ఏ వస్తువు అమ్మకపోతే మా నాన్న వెళ్ళి మా పిన్నితో చెప్తాడు. మా పిన్ని నన్ను కొడుతుంది సార్.
అలాగా?
అవును సార్.
ఆ బిస్కెట్ ప్యాకెట్
ఉంది సార్.